అందరికీ నమస్కారం. మెంతి కుడుములు తయారు చేయు విధానం: ముందు మెంతి ఆకును కడిగి అలా సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు జొన్న పిండి తీసుకొని ఒక బౌల్లో కారము, ఉప్పు, పసుపు, కొంచెము వాటర్ వేసి, కొంచెం వీలైతే ఆయిల్ వేసుకోండి, లేదంటే పర్లేదు. అన్నిటిని కలిపి కొంచెం ముద్దలాగా చేయాలి. జోరుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలండి. అదిగో అలా కలుపుకోవాలి. తర్వాతకి వీటన్నిటిని కొంచెం అందులోంచి కొంచెం పిండి తీసుకొని అలా పొడవుగా అనుకొని కొంచెం చిన్న ముక్కల్లాగా చేసుకోవాలి అండి. పిల్లలకి వెరైటీగా కనపడాలి కదా, అందుకు అలా చేస్తున్నాను. వీటన్నిటిని తీసుకొని అలా అన్నీ చేశాక కొంచెం ఇడ్లీ పాత్రలో ఆయిల్ పూసి అలా అన్నీ చేసిన చిన్న చిన్న ముక్కలన్నీ పెట్టుకోవాలి. ఇడ్లీ పాత్రలో అలా పెట్టుకున్నాక వీటన్నిటిని అలా చూపించిన విధంగా పేర్చుకోవాలి. తర్వాత దీనికి క్లోజ్ చేసి గ్యాస్ మీద ఒక 5 మినిట్స్ are 6 minutes ఉడికించుకోవాలి. తర్వాతకి ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో, అంటే కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక తరిగి పెట్టుకున్న టమాటా, ఉల్లిగడ్డ, కరివేపాకు, 2 పచ్చిమిర్చి అన్నీ కలిపి ఆయిల్లో వేసుకోవాలండి. కొంచెము ఆవాలు, జీలకర్ర, శనగపప్పు అలాంటివి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని కొంచెం వేగించాలి. లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలండి. ఇలా ఒక 5 మినిట్స్ వేగనివ్వాలి. ఇలా స్లోగా కొంచెం దగ్గరికి మగ్గాక అప్పుడు మేము సపరేట్గా పెట్టుకున్న మెంతి ఆకును తీసుకొని అందులో వేసుకోవాలి అండి. ఇప్పుడు వేగిన టమాటా, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అవన్నీ వేసాం కదా, వాటన్నిటిలో కొంచెం మెంతి ఆకు వేసుకోవాలి. వీలైతే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, లేదా అంటే మనకి తగినంత వేసుకోవచ్చండి. ఇలా చూపించిన విధంగా మెంతి ఆకు కూడా వేసుకొని కలపాలండి. ఇది కూడా లో ఫ్లేమ్ are medium ఫ్లేమ్లో పెట్టి అలా దగ్గరికి మగ్గించాలి. ఆకు అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి అండి. అలా కలుపుతూ ఉన్నాక కొంచెం ఆకు అంతా దగ్గరికి అయ్యాక అప్పుడు దాంట్లో కొంచెము మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. చూసారు కదా, అలా కలుపుతూ ఉండాలి ఆకు అడుగు అంటకుండా. తర్వాతకి అప్పుడు కొంచెము సాల్టు, కారము, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ వేసి అలా కలపాలండి. వీలైతే పసుపు వేసుకోవచ్చు, లేదంటే అది ఆప్షన్ అండి, మన ఇష్టం అది. అలా అంతా దగ్గరికి అయ్యాక ఇప్పుడు కొంచెం అలాగే ఒక 2 మినిట్స్ వేగనివ్వాలండి. తర్వాతకి ఇప్పుడు మనము ఉడికించి పెట్టుకున్న జొన్నపిండి కుడుములు తీసుకోవాలి. చూసారుగా ఉడికింది, ఎలా ఉడికిందో. ఉడికించిన ఈ జొన్న కుడుములను తీసుకొని, జొన్నపిండి కుడుములను తీసుకొని ఇప్పుడు మగ్గించిన మెంతి ఆకు ఫ్లేవర్ ఏదైతే ఉందో అందులో వేసి అలా కలపాలండి. అలా కలిపాక ఒక 2 మినిట్స్ అలాగే లో ఫ్లేమ్లో వేగనివ్వాలి. లో ఫ్లేమ్లో అలా కలుపుతూ ఉండాలి అండి. తర్వాతకి ఇంగ్రీడియంట్స్ అన్నీ దానికి పట్టేలాగా అలా ఒక 2 మినిట్స్ అలాగే లీవ్ చేసి ఉంచాలండి. చూసారు కదా, ఎంతో రుచికరమైన మెంతి కుడుములు. ఇది చాలా బాగా ఇష్టపడతారండి మా పిల్లలు అయితే. నాకు కూడా చాలా ఇష్టం అనుకోండి. వేడి వేడి మెంతి కుడుములు రెడీ.